ఓం నమో వెంకటేశాయ. తిరుమల వెంకటేశ్వర స్వామి గడ్డం మీద పచ్చకర్పూరం ఎందుకు పెడతారో మీకు తెలుసా? తిరుమలలో వెంకటేశ్వర స్వామి పూజకు పువ్వుల కోసం పూల తోటను పెంచాలని నిర్ణయించి రామానుజుల వారి శిష్యుడైన అనంతల్వార్ను నియమించారు. రామానుజుల ఆజ్ఞ పాటిస్తూ అనంతల్వార్ తన భార్యతో కలిసి తిరుమల కొండపై ఉద్యానవనం స్థాపించాడు. అక్కడే తాను స్వయంగా పూలు నాటి వాటిని కోసి స్వామికి అర్పించేవాడు. అతడు ఎవరి సహాయం తీసుకోడు, ఎందుకంటే ఇది స్వామివారి సేవ అనుకుని ఇతరుల సహాయం తీసుకోవడం తప్పు అని భావించేవాడు. ఉద్యానవనం కోసం అనంతల్వార్ బావిని తవ్వుతుంటే నిండు గర్భిణి అయిన అతని భార్య ఆ మట్టిని గంపలోకి ఎత్తి దూరంగా వేసేది. ఇదంతా చూస్తున్న వెంకటేశ్వరుడు బాలుని రూపంలో వచ్చి సాయం చేస్తా అని అంటాడు. కాని అనంతల్వార్ దానికి ఒప్పుకోడు. అయినా అతని భార్య దగ్గరకు వెళ్లి ఒప్పిస్తాడు. అనంతల్వార్ భార్య తన భర్తకు తెలియకుండా మట్టి గంపను బాలుడికి ఇచ్చేది. ఆ బాలుడు దూరంగా వేసేవాడు. ఏంటి ఇంత వేగంగా మట్టిని పడేస్తుంది అని పైకి వచ్చి చూస్తే ఆ బాలుడు మట్టిని పడేస్తాడు. ఇదంతా చూసిన అనంతల్వార్ కోపంతో తన దగ్గర ఉన్న గుణపంని విసురుతాడు. గుణపం గడ్డానికి తగిలిన బాలుడు ఆనంద నిలయంలోకి వెళ్లి అదృశ్యమవుతాడు. ఆ బాలుడు వెనకే అనంతల్వార్ వెళ్లి చూస్తాడు. బాలుడు కనిపించడు. కాని స్వామివారి గడ్డంపై రక్తం కారటం చూసి వచ్చింది వెంకటేశ్వరుడే అని గ్రహించి శ్రీవారిని వేడుకుంటాడు. గాయం ఉపశమనం కోసం చందనం రాసి ఆపై పచ్చకర్పూరాన్ని పెడతారు. అప్పటి నుండి పచ్చకర్పూరం పెట్టడం ఆచారంగా మారిపోయింది. ఈ కథ నిష్కలమైన సేవ ఎంత గొప్పదో చూపిస్తుంది. స్వామి భక్తుని సేవను స్వయంగా స్వీకరించగలడు అన్న నిజం చెబుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే గోవిందా గోవిందా అని కమెంట్ చేయండి. Thanks for watching.